అందరికీ నమస్కారం. రేపే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శక్తివంతమైన సోమవతి అమావాస్య. ఏ పనులు చేస్తే దరిద్రం, ఈ పనులు చేస్తే అదృష్టం. హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. సెప్టెంబర్ 2 సోమవారం అమావాస్య రాబోతుంది. సోమవారంతో కలిసి వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. మరి ఇంతటి శక్తివంతమైన సోమవతి అమావాస్య నాడు కొన్ని పనులు చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి రాజయోగం వరిస్తుంది. అలాగే కొన్ని పనులు చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను ఇంటి నుంచి తరిమివేసి లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజు చేయకూడని పనులను గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితమంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి ఈ సోమవతి అమావాస్య నాడు ఏ పనులు చేస్తే అదృష్టం, ఏ పనులు చేయడం వల్ల జీవితాంతం కష్టాలు ఎదుర్కొంటామో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సోమవారం శివుడికి అంకితం చేయబడింది. సోమవారం వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. సోమవారం అంటే శివునికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి సోమవారం వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ సోమవతి అమావాస్య అంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. మన శాస్త్రంలో ఈ రోజున చేసే పూజలకు ఎంతో విశిష్టత ఉంది. సోమవతి అమావాస్య రోజు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య నాడు చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలే ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ శివుడిని ఆరాధించాలి. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని కూడా తప్పనిసరిగా పూజించాలి. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య మధ్యాహ్నం నిద్రపోకపోవడమే మంచిది. అమావాస్య రోజున నీటిలో ఉప్పు వేసి ఇంటిని తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులందరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదని గుర్తుంచుకోండి. అమావాస్య రోజున సూర్య భగవానుడికి తప్పకుండా అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత. అర్ఘ్యం ఇస్తే చాలు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు.
తల స్నానం చేసిన తర్వాత స్త్రీలు నుదుటిన పాపిటిలో కుంకుమ బొట్టు ధరించాలి. ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. ఎందుకంటే అమావాస్య రోజు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ సోమవతి అమావాస్య నాడు పరమేశ్వరుడిని ఆరాధించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. తల స్నానం చేసిన తర్వాత పూజామందిరంలో ఉన్న పరమేశ్వరుడి ఫోటో ముందు, లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అలాగే అమావాస్య రోజున పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనపై కలిగి సకల సంపదలను అనుగ్రహిస్తారట. మీరు జీవితంలో ఎంత కష్టపడుతున్నా కూడా ఎదగడం లేదంటే కారణం పితృదోషం కావచ్చు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య నాడు శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న ఏదైనా చెట్టు క్రింద ఆవ నూనె లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీకున్న దోషాలు తొలగిపోయి మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అమావాస్య విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం చాలా మంచిది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజున రావి చెట్టుకు 11 ప్రదక్షిణలు చేసి రావి చెట్టు క్రింద దీపం వెలిగిస్తే వంశపారంపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య రోజు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజున పొరపాటున కూడా జీవహింస చేయరాదు. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం చాలా మంచిది. ఇలా కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల నరదృష్టి తగలదు, ఆర్థిక కష్టాలు ఉండవు. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. ఈ సోమవతి అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాలపైన నెయ్యి వేసి కాల్చండి. లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో బయటకు వెళ్ళకూడదు. అలా వెళ్తే చెడు శక్తులు ఆవహిస్తాయని చాలామంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునేవారు మీ జేబులో 2 లవంగాలను వేసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్టశక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య రోజున శుభకార్యాలు నిర్వహించకూడదు. అలాగే ఈరోజు బియ్యం అంటే ఆహార ధాన్యాలను కూడా కొనుగోలు చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు.
ఈ సోమవతి అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి దాన్ని మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున పూర్వీకుల పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. అమావాస్య రోజు మన పూర్వీకులు మన చుట్టూ ఉంటూ మనల్ని చూసి సంతోషిస్తారని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకుల పేరిట మిఠాయిలు, పండ్లు, వస్త్రాలు దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు ఖచ్చితంగా దుర్గా స్తోత్రంని చదవండి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే పసుపు కుంకుమ తీసుకుని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టిన తరువాత ఈ పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ కష్టాలు తొలగిపోయి తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే శనిదోషం ఉంటుందో అలాంటి వారు పేదలకు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.